హలో అండి, నమస్తే. Welcome to Nihanvi's kitchen. ఈరోజు మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా యూస్ఫుల్గా ఉంటాయి, అందరి ఇంట్లో యూజ్ అవుతాయండి. ఇంట్లో ఇలా మనం పెరుగు తెచ్చుకుంటాం కదండి, డబ్బాలు, అలాంటి పెరుగు డబ్బాలు పాడేయకుండా మనం ఈ విధంగా యూజ్ చేసేసుకోవచ్చు. అదేవిధంగా కొత్తిమీరను కూడా ఎలా స్టోర్ చేసుకోవాలో చెప్తున్నానండి. చూడండి, ముందుగా 2 టిష్యూ పేపర్లు అడుగున వేసేసిన తర్వాత మనము ముందుగానే తెంపి పెట్టుకున్నటువంటి కొత్తిమీరని మొత్తం ఆరబెట్టుకొని తడి లేకుండా ఆరబెట్టేసుకొని పెట్టేసుకోండి. ఆ తర్వాత పైన 2 టిష్యూ పేపర్స్ మళ్ళీ పెట్టేసుకోండి. ఈ విధంగా చేసినట్టయితే మీకు 2 వీక్స్ పాటు పాడవకుండా ఉంటుందండి. ఎప్పుడైతే మీరు మూత ఓపెన్ చేస్తారో మళ్ళీ అప్పుడు ప్రాపర్గా పెట్టేసేయండి, లేకపోతే మాయిశ్చర్ అనేది లోపలికి వెళ్ళి పాడవుతుంది. మూత తీసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా, మళ్ళీ పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టేసేయండి. అదేవిధంగా కరివేపాకుని కూడా మనం ఈ విధంగానే స్టోర్ చేసుకోవాలండి. చాలామంది పైన 2 అయినా పెడతారు, లేకపోతే కింద 2 టిష్యూ పేపర్స్ అయినా పెట్టి వదిలేస్తుంటారు. అలా కాకుండా పైన కింద పెట్టడం వల్ల ఎక్కువ మాయిశ్చర్ని అబ్జర్వ్ చేసేసుకొని కొత్తిమీర కానీ కరివేపాకు కానీ ఎలాంటి ఆకుకూరలైనా మెంతికూర కానీ మనకి చాలా రోజులు నిల్వ ఉంటుందండి పాడవకుండా. సెకండ్ టిప్ వచ్చేసి మనం ఏదైనా డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు ఆయిల్ని వడపోస్తుంటాం కదండి. నార్మల్గా అయితే డైరెక్ట్గా చేస్తుంటాము, అలా కాకుండా ఇలా కొంచెం దూదిని మొత్తం జాలి అడుగున పెట్టేసేసుకోండి, నీట్గా పెట్టేసుకోండి. ఆ తర్వాత కొంచెం కొంచెంగా ఆయిల్ వేస్తూ మనము ఫిల్టర్ చేసుకోవాలండి. ఈ విధంగా చేసినట్టయితే మనకి చిన్న పార్టికల్ కూడా మనకి ఆయిల్లో ఉండకుండా చాలా నీట్గా వచ్చేస్తుంది. కొంచెం టైం తీసుకుంటుందండి, కాకపోతే ఆయిల్ మాత్రం ఎలాంటి మలినాలు లేకుండా ఉంటుంది, చాలా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, వీడియోలో చేయించిన విధంగా ఈ విధంగా చేసేసుకోండి. చూడండి ఎంత బాగా నీట్గా వచ్చిందో ఆయిల్ కూడా. వీడియోలో చూస్తేనే మీకు అర్థమైపోతుంది, చాలా నీట్గా వచ్చేసేసింది. ఈ టిప్ కనుక నచ్చితే ఫాలో అయిపోండి నెక్స్ట్ నుండి. ఆ తర్వాత థర్డ్ టిప్ వచ్చేసి మన ఇంట్లో బట్టలు ఆరేసినా కూడా పిల్లలు ఉన్న ఇంట్లో యూరిన్ పాస్ చేస్తూ ఉంటారు కదా అండి, స్మెల్ వస్తూ ఉంటుంది. మనము డోర్ క్లోజ్ చేసినప్పుడు స్మెల్ వస్తూ ఉంటుంది కదా అండి. ఈ విధంగా మీరు కనుక చేసినట్టయితే స్మెల్ రాకుండా చాలా మంచిగా ఉంటుంది. చూడండి, ఒక ఆనియన్ని తీసేసుకొని దాని పైన ఉన్నటువంటి దాన్ని కట్ చేసేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఆయిల్లో దూదిని ముంచేసి, పువ్వత్తి ఉంటుంది కదా అండి, దాన్ని ఆయిల్లో ముంచైనా తీసుకోండి. ఇలా ఆయిల్ పోసి మనము దీపంలాగా ముట్టించేసుకోవాలండి. ఈ విధంగా నేనైతే అగరబత్తితో ముట్టిస్తున్నాను, ఏదింతోనైనా ముట్టించేసుకోండి. సో ఇలా ముట్టించుకున్న వీడియోలో చూపించిన విధంగా అగ్గిపెట్టెతో కానీ అగరబత్తితో కానీ ముట్టించి పెట్టేసుకోండి, మంచి సువాసన వస్తుంది. మనం ఆనియన్ ఫ్రై చేసినప్పుడు ఎలా అయితే మంచి వాసన వస్తుందో ఈ దీపం కూడా మంచిగా అలానే వస్తుందండి. చూడండి, ఈ విధంగా ముట్టించి ఒక సైడ్లో పెట్టేసుకోండి. ఏ ఆయిల్ అయినా యూజ్ చేసేసుకోవచ్చండి దీనికోసం. ఆ తర్వాత ఫోర్త్ టిప్ వచ్చేసి మనము కొత్త చీపురు తీసుకొచ్చినప్పుడు దాని నుండి ఇలా మొత్తం రాలుతుంది కదా అండి, అలా రాలకుండా ఉండాలంటే బట్టలు పిండే బ్రష్ ఉంటుంది కదా అండి, దాంతో ఇలా మనము ఇలా వీడియోలో చూపించిన విధంగా బట్టల బ్రష్తో ఇలా చేసేసేయండి. దానికి ఉన్నటువంటి దుమ్ము మొత్తం రాలిపోతుందండి. ఒక 5 మినిట్స్ చేసారంటే మళ్ళీ మీరు ఊడ్చినా కూడా అది రాలకుండా ఉంటుంది. చూడండి ఎంతగా కలెక్ట్ అయ్యిందో. ఇలా ఒక 5 మినిట్స్ ఓపిక ఉంటే చాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe to Nihanvi's kitchen YouTube.